చంద్ర ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉండటంతో ఇదేంటి ఇల్లంతా చీకటిగా ఉంది, అప్పుడే అందరూ పడుకున్నారా ఏంటి అని అనుకుంటూ లోపలికి వచ్చేసరికి ఒక్కసారిగా లైట్స్ ఆన్ అవుతాయి. ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటుంది. దాంతో చంద్ర ఆశ్చర్యపోతూ ఉండగా అందరూ బొకేస్ తీసుకొని హ్యాపీ బర్త్డే చంద్ర అని అక్కడికి వస్తారు. శ్యామల కూడా వస్తుంది. ఇక చంద్ర చాలా సంతోషపడుతూ ఉండగా అంతలో అక్కడికి విరాట్ వచ్చి చంద్ర చేతికి చాకిచ్చి చంద్రతో కేక్ కట్ చేయించబోతూ ఉండగా చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలోనే శృతి మొబైల్లో వీడియో చూసి ఆగండి ఆగండి ఒక్క నిమిషము అని అంటూ, చంద్ర నువ్వు ఆఫీస్లోనే ఆల్రెడీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నావా అని అడుగుతూ, బావా ఈ వీడియో చూడు ఒకసారి అని వీడియో చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోలో ఆఫీస్లో అర్జున్ కేక్ కట్ చేసి చంద్ర నోట్లో తినిపిస్తూ ఉంటాడు. ఆ వీడియో చూసిన విరాట్ షాక్ అవుతూ ఉంటాడు. విరాట్ తో పాటు పక్కనే ఉన్న చంద్ర కూడా షాక్ అవుతూ ఉంటుంది. శ్యామల మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.